హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మీకు ఎండు ముక్కలు వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అంతా కూడా చూడండి, చూపిస్తాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, గసగస, ఉల్లిపాయ ఈ మూడు పేస్ట్ చేసి దీనిలో వేసాము. అది బాగా మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి మగ్గించాలి. కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం ఒక టూ స్పూన్స్. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో ఏంటంటే వెజ్ కర్రీస్ కంటే కూడా కొంచెం కారం ఎక్కువ పడుతుంది. కారం ఉంటేనే బాగుంటుంది. కొంచెం మా రాయలసీమ సైడ్ ఏంటంటే కారం బాగానే తింటాము, అందుకు టూ స్పూన్స్ కారం వేసాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, చిన్న ఒక చిటికెడంతా పసుపు, ఇవన్నీ మూడు స్పైసెస్ వేసేసి మంచిగా ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మీరు. తర్వాత కొంచెం కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ప్రతి అడుగు పట్టుకోకుండా అన్నీ వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలి కర్రీ. ఇది ఫ్రై అయిన తర్వాత ఏంటంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇది మీకు చిన్న హాఫ్ టీ స్పూన్ వస్తుంది, మా వదిన అందాజుగా వేసేసింది. కర్రీ అయితే కనుక మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ ఎండు ముక్కల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎండు ముక్కలను ఇలాగా శుభ్రంగా కడిగి ఆ ముక్కలను ఇలా మనం కర్రీ ఫ్రై చేసిన దాంట్లో ఆ ముక్కలు వేసుకోవాలి. ఎక్కువ ఎండు ముక్కలు అయితే మేము వేసుకోము, ఎందుకంటే మటన్ కదా, కొంచెము క్వాంటిటీ తక్కువగానే తీసుకొని వేసుకుంటాము. ఒక పావు వంతు ఎండు ముక్కలు అయితే ఒక హాఫ్ హాఫ్ లాగా వంకాయలు ఉంటాయి. అంటే అదే వంకాయలకు హాఫ్ ఉంటాయి ఎండు ముక్కలు, అలా తీసుకుంటాం అన్నమాట క్వాంటిటీ. మరి ఎక్కువ మటన్ అయితే మ్యాక్సిమం మేము తక్కువే తింటాము. ఇవి ఏంటంటే మా నాన్నగారు ఊరు నుంచి పంపించారు ఎండు ముక్కలు మా బాబు కోసం అనేసి. పాపకు కూడా ఎండు ముక్కలు అయితే తింటుంది, మటన్ డైరెక్ట్ తినదు. తర్వాత ఎండు ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు టమోటాలు మీడియం సైజువి రెండు టమోటాలు వేసి ఆమెను మూత పెట్టుకోవడమే. ఇలాగ మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక దాన్ని కాసేపు బాగా ముక్కలు ఎండు ముక్కలు ఉడికే వరకు ఉడకనియాలి. ఇలాగ ఎండు ముక్కలు ఉడికిన తర్వాత వంకాయలను కర్రీలో వేసుకోవాలి. వంకాయలు ఏంటంటే ఉప్పు పసుపు వేసుకొని మనం నీళ్ళల్లో పెట్టుకుంటే చక్కగా అవి నల్లగా అయిపోకుండా ఉంటాయన్నమాట. ఇలాగ వంకాయలు కూడా వేసేసి వాటర్ ఎంత సరిపోతుంది మనకు వంకాయలు ఉడకడానికి అనేది కన్సిస్టెన్సీ చూసుకొని తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్, వంకాయ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు కదా మనకు, ఒక టెన్ మినిట్స్ చూసుకున్నామంటే వంకాయ కర్రీ ఎండు ముక్కలు వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్ ఏంటంటే కంపల్సరీ రాగి ముద్ద చేసుకుంటే వేడివేడిగా సంగటికి ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. కుదిరినప్పుడు ఎండు ముక్కలు కనుక మీరు చేసుకుంటే మాత్రం తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ రాయలసీమ వాళ్ళందరికీ తెలుసు. ఎండు ముక్కలు కారం కూడా చేస్తాం మేము. మళ్ళీ ఎండు ముక్కలు వంకాయ, ఎండు ముక్క ఆలుగడ్డ, అదే మా సైడ్ అయితే ఉర్లగడ్డ అంటారు. అలాగా కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. ఆ రెండు కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. లాస్ట్లో మనకు వంకాయ కూడా ఉడికిన తర్వాత చక్కగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని ఇలాగ ఫైనల్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూడండి, ఇది ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. మనకు వంకాయ ఉడికేటప్పటికి ఇలాగ థిక్నెస్ వచ్చేస్తుందండి, వాటర్ ఏమీ ఉండవు, ఎందుకంటే రాగి ముద్దకు కదా. Please share and subscribe to my channel.